Welcome to Sri Bharat News, Ongole.
SC ST విద్యార్థులకు ల్యాప్టాప్లు, రగ్గులు పంపిణీ చేసిన పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా గారు.
అప్పుడు వీళ్ళు అంత నేర్చుకొని ఉండాలి. అప్పుడు కొంత నేర్చుకొని బాగా విన్నారా? మీరు నేర్చుకోవటానికి మౌస్ అది కూడా ఇస్తారు. మౌస్లో అవి కూడా ఇస్తారు.
సరే. ఓకే ఓకే.
మేడం గారు చెప్పినట్టు పిల్లలు ఈ సిస్టమ్స్ మీద భవిష్యత్తు కెరీర్ ఎలా ఉంది, ఏమేమి ఉద్యోగాలు అవకాశాలు ఉన్నాయి, ఫ్యూచర్ కెరీర్, అదేవిధంగా GK, arithmetic, logical reasoning, general knowledge ఇలాంటివి చూసుకోవాలి వాటి కొరకే.
ఆఫీస్ యూస్కి వాడుతుంది. అంతే చాలు. ఓకే.
అప్పుడు వీళ్ళు అంత నేర్చుకొని ఉండాలి. అప్పుడు కొంత నేర్చుకొని బాగా విన్నారా? మీరు నేర్చుకోవటానికి మౌస్ అది కూడా ఇస్తారు. మౌస్లో అవి కూడా ఇస్తారు.
సరే. ఓకే.